Hi friends, welcome to my channel. ఈరోజు మనం చూడబోయే సినిమా kothapallilo okappudu. రానా దగ్గుబాటి ప్రజెంట్ చేసిన ఈ రూరల్ కామెడీ డ్రామా మిమ్మల్ని నవ్వించి ఆలోచింపజేస్తుంది. రెడీనా? సో సీట్ బెల్ట్ పెట్టుకోండి, స్టోరీలోకి వెళ్దాం. స్టోరీలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్తపల్లి అనే చిన్న గ్రామంలో 1997 నేపథ్యంలో కథ మొదలవుతుంది. హీరో రామకృష్ణ ఒక లవరబుల్, కొంచెం డ్రీమ్ కుర్రాడు. ఊరిలో రికార్డింగ్ డ్యాన్స్ స్టూడియో నడుపుతూ అప్పన్న అనే క్రూరమైన లోన్ వర్క్ షాప్ దగ్గర కలెక్షన్ బాయ్గా పనిచేస్తాడు. అప్పన్న ఊరు వాళ్ళని వడ్డీలతో బాధ పెడుతూ పేదల రక్తం పీల్చి జలగలా తయారవుతాడు. రామకృష్ణకు సావిత్రి అంటే ప్రాణం. ఆమె ఊరు జమీందార్ రెడ్డి మనవరాలు. కానీ రెడ్డికి రామకృష్ణ ఒక లో క్లాస్ వ్యక్తిగా కనిపిస్తాడు. సావిత్రికి అతనికిచ్చే పెళ్లి చేసే ప్రసక్తే లేదు. రామకృష్ణ డాన్స్ ట్రూప్లో అమ్మాయిలు లేక అబ్బాయిలు ఆడవాళ్ళ వేషం వేస్తూ ఉంటారు. కానీ రామకృష్ణకు సావిత్రిని ట్రూప్లోకి తీసుకుని ఆమెకు దగ్గర అవ్వాలని ప్లాన్ చేస్తూ ఉంటాడు. దీనికోసం సావిత్రి ఫ్రెండ్ ఆదిలక్ష్మి అలియాస్ అందం సహాయం తీసుకుంటాడు. ఆదిలక్ష్మి కుటుంబం అప్పన్నకు అప్పుల్లో ఉంది కాబట్టి రామకృష్ణ అప్పు తీర్చే బాధ్యత తనది అని ఆఫర్ ఇవ్వడంతో ఆమె ఒప్పుకుంటుంది. సావిత్రి ఊర్లో అందమైన అమ్మాయిలు లేరని రామకృష్ణ అనుకుంటున్నాడా అని ఈగో ఫీల్ అయి డాన్స్ చేయడానికి ఒప్పుకుంటుంది. ఇక్కడ నుంచి మనకు ట్విస్ట్ మీద ట్విస్ట్ తగులుతూనే ఉంటాయండి. ఒకరోజు రాత్రి రామకృష్ణ ఆదిలక్ష్మి సీక్రెట్గా కలవడం ఆదిలక్ష్మి నాన్న చూసి వీళ్ళని తప్పుగా అర్థం చేసుకుని ఊరిలో పంచాయతీ పెట్టి ఈ పంచాయతీలో పెద్దలు రామకృష్ణకు ఆదిలక్ష్మికి పెళ్లి చేయాలని ఫిక్స్ చేస్తారు. అది విని రామకృష్ణ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎందుకంటే అతను సావిత్రిని లవ్ చేస్తాడు కాబట్టి. అయితే ఆదిలక్ష్మి మాత్రం రామకృష్ణ ఇష్టపడడంతో తను సైలెంట్గా ఉండిపోతుంది. కానీ సావిత్రికి కూడా అదంతా తెలిసిన ఆమె కూడా సైలెంట్గానే ఉండిపోతుంది. ఇదిలా ఉంటే అప్పన్న ఒక పవిత్ర చెట్టు దగ్గర విలువైన రాయి కోసం భూమిని తవ్విస్తాడు. రెడ్డి కోర్టు ఆర్డర్తో దాన్ని ఆపేస్తాడు. అప్పన్న రెడ్డితో డీల్ చేయడానికి వెళ్తాడు. కానీ రెడ్డి అతన్ని అవమానిస్తాడు. ఒకరోజు అప్పన్న మత్తులో తాను తవ్వించిన గుంతలో పడి తన బ్లూ బైక్తో సహా చనిపోతాడు. ఊరు వాళ్ళ అప్పన్న మరణాన్ని సెలబ్రేట్ చేస్తారు. కానీ రామకృష్ణ మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడు మనకి అసలైన గేమ్ మొదలవుతుందండి. అప్పన్న బైక్ను రామకృష్ణ రిపేర్ కోసం పోలీస్ స్టేషన్ నుండి తీసుకుని వస్తాడు. కానీ బైక్ స్టాండ్ సరిగ్గా పనిచేయకపోవడంతో అది పక్కకు జరుగుతుంది. అలా కదిలినప్పుడు ఊరు జనాలు చూసి అప్పన్న ఆత్మ వచ్చింది అని భయపడుతూ ఉంటారు. ఈ మూఢ నమ్మకాన్ని రామకృష్ణ తన ఫేవర్గా ఉపయోగించుకుని ఆదిలక్ష్మితో పెళ్లి నుంచి తప్పించుకోవాలనుకుంటాడు. కానీ ఊరు వాళ్ళు అప్పన్న బైక్ను దేవుడిగా ఆరాధించడం మొదలు పెడతారు. ఊరిలో టిఫిన్ సెంటర్ నడిపే ఆంటీ నాగమణి అప్పన్న ఆత్మ నాటకం ఆడి గుడి దగ్గర డొనేషన్ బాక్స్ పెడుతుంది. దీంతో ఊరు టూరిజం హబ్గా మారి షాపులు, హోటళ్ళు ఏర్పడతాయి. ఇదిలా ఉంటే రెడ్డి తన ఇంట్లో పనివాడైన అప్పన్న దేవుడిగా ఆరాధించడం చూసి షాక్ అవుతాడు. ఆ పేరుని ఎలా అయినా పాడు చేయాలని అతను రామకృష్ణతో డీల్ ఒప్పిస్తాడు. అప్పన్న గుడిని కూల్చితే సావిత్రిని నీకు ఇచ్చి పెళ్లి చేస్తా అని.
దానికి రామకృష్ణ ఒప్పుకొని అప్పన్న ఆత్మ నాటకాన్ని సృష్టించిన ఇప్పుడు ఊరు వాళ్ళ నమ్మకం బలంగా మారడంతో అది కంట్రోల్ తప్పుతుంది. అప్పన్నను దేవుడిగా కొలవడం ప్రారంభిస్తారు. ఒక విలేకరి అప్పన్న గుడి కథను కవర్ చేయడానికి వస్తుంది. రామకృష్ణ అప్పన్న నిజమైన దేవుడిని నిరూపించడానికి సవాల్ చేస్తాడు. కానీ అది కూడా బెడిసికొడుతుంది. ఫస్ట్ హాఫ్ ఫుల్ ఫన్గా సాగిన సెకండ్ హాఫ్లో మొత్తం చాలా సీరియస్ టోన్లోకి మారుతుంది. క్లైమాక్స్ ట్విస్ట్ ఏంటంటే రామకృష్ణ నిరాశలో చెట్టును తగలపెట్టడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఊరు వాళ్ళు ప్రాణాలు ప్రాణంగా పెట్టి ఆ చెట్టును కాపాడుతారు. అనుకోకుండా నీటి ట్యాంక్ పగిలి అగ్గి ఆరిపోతుంది. ఈ సంఘటనలో రామకృష్ణ ఒక్కసారిగా తన తప్పును తెలుసుకుంటాడు. నెక్స్ట్ సీన్లో ఆదిలక్ష్మి సావిత్రి రామకృష్ణ ప్రేమిస్తుందని తెలుసుకుని పెళ్లి నుండి తప్పుకుంటుంది. ఆమె తన పేరెంట్స్తో అప్పన్న స్వామి నా కలలోకి వచ్చి ఈ పెళ్లి చేస్తే ఊరు నాశనం అవుతుందని చెప్పాడు అని తన పేరెంట్స్ని ఊరు జనాలను నమ్మిస్తుంది. రెడ్డి అప్పన్న బైక్ను రైల్వే ట్రాక్ పై ఉంచి నాశనం చేయాలనుకుంటాడు. కానీ బైక్ స్టాండ్ లూజ్ కావడంతో తప్పుకుంటుంది. ఊరి వాళ్ళు దీన్ని అప్పన్న మహిమగా భావించి అతను నమ్ముతారు. అది చూసిన రెడ్డి ఒక్కసారిగా షాక్ అయ్యి గుండెపోటుతో చనిపోతాడు. సంవత్సరం తర్వాత రామకృష్ణ సావిత్రిని పెళ్లి చేసుకుంటాడు. వాళ్ళకు ఒక కూతురు కూడా పుడుతుంది. రెడ్డి రైస్ మిల్లి కాస్త రామకృష్ణ సొంతం అవుతుంది. ఆదిలక్ష్మి ఫేమస్ డాన్సర్గా పాపులర్ అయ్యి ఒక మ్యాగజైన్ కవర్లో కనిపిస్తుంది. అప్పన్న గుడి సిమెంట్తో గ్రాండ్గా నిర్మించబడి ఊర్లో శాశ్వతంగా నిలిచిపోతుంది. ఇక్కడితో ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఈ సినిమా రూరల్ డ్రామాగా మూఢనమ్మకంపై ఉన్న చిన్న సెటైర్ మనసును తాకుతుందండి. నటనలో మనోజ్ చంద్ర, ఉషా బోనేలా, రవీంద్ర విజయ్ సూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఆహా వీడియోలో ఆగస్ట్ 22 నుంచి స్ట్రీమింగ్లో ఉంది, చూసేయండి. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకన్ క్లిక్ చేస్తే మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.